మార్చి 29వ తేదీన శనివారం తొలి సూర్యగ్రహణం సందర్భంగా ఈ సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాము. పాల్గొన మాసంలోని శని అమావాస్య రోజున తొలి మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. మన హిందూ విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్య చంద్ర గ్రహణాలు సాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటీవలే పాల్గొన పౌర్ణమి రోజున తొలి చంద్రగ్రహణం ఏర్పడినప్పటికీ ఈ నేపథ్యంలో పాల్గొన మాసంలోని శని అమావాస్య వేళ మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం పాక్షికంగా ఉంటుంది, కానీ ఒకే నెలలో సూర్యచంద్ర గ్రహాలు ఏర్పడటం చాలా అరుదైన సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించనప్పటికీ కానీ గ్రహణం ఏర్పడే సమయంలో రాశి చక్రాలపై ఖచ్చితంగా ప్రభావం ఏర్పడుతుంది. ఈ తొలి సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:20 గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం 6:13 ముగుస్తుంది. ఈ సమయంలో సూర్యుడు దాదాపు 93% కప్పబడి ఉంటాడు.